హాయ్ ఫ్రెండ్స్, కిందటి భాగంలో Akbar జననం గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు నెక్స్ట్ ఏం జరుగుతుందో చూద్దాం మళ్ళీ. Akbar ప్రతి కదలిక బైరం ఖాన్ పర్యవేక్షణలో జరగాల్సిందే అన్నట్టుగా ఆ సేనాని సంరక్షణ ఉండేది. ఒక విధంగా అక్బర్కు ఆ సంరక్షణ బందిఖానలా ఉండేది. Akbar వయసు చిన్నదైనా యుద్ధాలలో తన శక్తి చూపాలన్న ఆసక్తి పదే పదే తండ్రి ముందు ప్రదర్శించినందున ఈ బందీఖానా లాంటి ఏర్పాట్లు చేశాడు హుమాయూన్. బైరం ఖాన్కు విద్యా వినయం ఎక్కువ, హాస్యప్రియత్వం కూడా ఉండేది. హుమాయూన్ ఈ బైరం ఖాన్కు అత్యంత సన్నిహితం ఎలా కుదిరింది అంటే, హుమాయూన్ సాహిత్య సంగీతాల్లో మంచి అభిరుచి కనబరిచేవాడు. పలువురు విద్వాంసులను రప్పించి వారితో రోజుల తరబడి కూర్చునేవాడు. వారికి దండిగా బహుమతులిచ్చి పంపించేవాడు. తనకు వచ్చిన తుర్కీ, పర్షియన్, అరబిక్ భాషల ప్రావీణ్యతతో అందరినీ విస్మయపరిచేవాడు. ఖగోళ శాస్త్ర పరిజ్ఞానంతో ఆ శాస్త్ర పరిశోధనల కోసం ఏకంగా పెద్ద భవన నిర్మాణం కావించాడు. వీటి వెనుక అంటిపెట్టుకొని ఉండేవాడు. ప్రభుభక్తి చూపే నమ్మకస్తుడుగా బైరం ఖాన్ గుర్తింపు పొందాడు. హుమాయూన్ పేరుకే అదృష్టవంతుడు. నిజానికి అతడు సగం దురదృష్టవంతుడు, సగం అదృష్టవంతుడని చెప్పక తప్పదు. తండ్రి నుంచి సంక్రమించిన రాజ్యం నిలబెట్టుకోవడానికి ఎన్నో యుద్ధాలు చేశాడు. చరిత్ర శోధకులు నిర్ణయించినట్టు 25 సంవత్సరాలు రాజ్యలక్ష్మిని చేపట్టినా కేవలం 11 సంవత్సరాలే పాలనలో ఉన్నాడు. ఆ వివరాలు 1530 నుంచి 1540 వరకు, 1555 నుంచి 1556 వరకు పాలించాడు. తన జీవితంలో ఎక్కువ భాగం యుద్ధాలకే పరిమితం అయ్యాడు. రాజపుత్రులతో, ఆఫ్ఘన్లతో, గుజరాత్, బీహార్, బెంగాల్, పంజాబ్ తిరుగుబాటుదారులు, మరోవైపు రక్తం పంచుకు పుట్టిన సవతి సోదరులతో, సమీప బంధువులతో ఎడతెరిపి లేకుండా 30 వరకు యుద్ధాలు చేశాడు. రాజ్యభ్రష్టత్వం పొందాక ఎడారులు పట్టిపోయాడు. తనతో తీసుకెళ్లిన వందలాది గుర్రాలు నీళ్లు లేక ఆ ఎడారిలో చనిపోగా కాలినడకనే తన పరివారంతో ప్రయాణం సాగించాడు. నిత్యం ఎక్కడో ఒకచోట యుద్ధం చేస్తూనే ఉండేవాడు. తరచి చూస్తే యుద్ధ పిపాసకుడని అనిపిస్తాడు. కానీ యుద్ధమంటే ఏహ్యభావం ఉన్నవాడు, తప్పని పరిస్థితుల్లో చేయక తప్పలేదు, లేకుంటే సాహిత్యాభిలాషతో హాయిగా గడపాలనుకునేవాడు. యుద్ధమన్నచో ప్రాణ నష్టమని బాధపడే ఆలోచనాపరుడు. పేర్షా అనే ఒక పరాక్రమవంతుడు చౌసా, కనోజ్ యుద్ధాలలో హుమాయూన్ని ఓడించి ఢిల్లీ, ఆగ్రాలను ఆక్రమించుకొని కేవలం 5 ఏళ్లు జనరంజకంగా పాలించాడు. చివరికి 1545లో కలింజర్ దుర్గం ముట్టడించి ఎలాగైనా దాన్ని వశపరుచుకోవాలని శత్రు దుర్భేద్యమైన పథక రచన చేశాడు.
చివరికి ఆ కోట ఎంతకీ వశం కానందున ఏకంగా మర ఫిరంగులను కోటగోడలపైకి ప్రేల్చేందుకు పోటీ గోడలను నిర్మించి ఫిరంగులు పేల్చాడు. కలింజర్ అయితే వశం అయ్యింది కానీ ఒక ఫిరంగి గుండు ఎదురుగా పోకుండా గతి తప్పి వెనక్కి వచ్చి పేర్షా ఉంటున్న శిబిరంపై పడింది. అక్కడ ఉన్న మందుగుండు తోడైంది. ఆ పెద్ద ప్రేలుళ్ళో పేర్షా తీవ్రంగా గాయపడి కొద్ది రోజుల్లో ప్రాణాలు వదిలాడు. తర్వాత ఇస్లాం షా ఏలుబడిలో కొంతకాలం సజావుగా సాగింది. ఆ తర్వాత ఢిల్లీ రాజకీయాలు వంశపారంపర్య పోరాటానికి వేదికగా అయ్యింది. ఇదే అదననుకొని హుమాయూన్ 1555లో ఆఘమేఘాలపై ఢిల్లీ వచ్చి సూర్యవంశస్థుల్ని పారద్రోలి తిరిగి తన రాజ్యాన్ని కైవసం చేసుకున్నాడు. అంతటితో సూర్యవంశం చరిత్ర సమాప్తి అయింది. ఏడాది అయినా కాలేదు హుమాయూన్కి దురదృష్టం వెంట తరిమినట్టు 1556లో తన అత్యంత ప్రియమైన గ్రంథాలయంలో మెట్లు దిగుతుండగా కాలుజారిపడి వెన్ను విరిగి కొన్నాళ్లు మంచాన పడి ప్రాణాలు కోల్పోయాడు. ఈ విషయం గురుదాస్పూర్ పిర్ఖాలో గల కలగౌర వద్ద ఉన్న అక్బర్కు తెలిసింది. వెంటనే అప్పటికప్పుడు ఇటుకలతో నిర్మించిన వేదికపై అక్బర్కు పట్టాభిషేకం చేశాడు భైరంఖాన్. Akbar ఆ మరుక్షణం అతన్ని ప్రధానమంత్రిగా నియమించాడు. అప్పటికి Akbar వయసు కేవలం 14 సంవత్సరాలే. బెంగాలు రాజైన మహమ్మద్ ఆదిల్ షా వద్ద మంత్రిగా ఉన్న హేమరాజ్ అనే అతను గౌర్ ప్రాంతపు బ్రాహ్మణుడు. చూడ్డానికి పీలగా ఉన్న మహాయుద్ధ నిపుణుడు. కత్తి పడితే ఎంతటి వారినైనా మట్టి కురిపించగల యోధాన యోధుడు. అతడితో తెగింపును చూసి ఇస్లాం షా కొలువులో ఓ చిన్నపాటి బతుకు తెరువు ఉద్యోగం ఇచ్చాడు. ఆ తర్వాత ఆదిల్ షా రాజు వద్ద ఏకంగా మంత్రిగా నియమితుడైన 24 యుద్ధాలు చేసి అందులో 22 యుద్ధాల్లో మేటి అనిపించుకొని విజయదుందుభిని మ్రోగించాడు. హుమాయూన్ తిరిగి ఢిల్లీని ఆక్రమించుకున్నందున ఆదిల్ షా చునార్కి పోయి అక్కడ తన ఏలుబడి సాగించాడు. ఈలోగా హుమాయూన్ చనిపోయిన వార్త విని ఆదిల్ షా హేమరాజును ఢిల్లీపైకి పంపాడు. అతడు ఢిల్లీ ఆగ్రాలను ఆక్రమించేసి మొఘల్ సేనను తరిమికొట్టి సునాయాసంగా గ్వాలియర్ నుంచి సట్లేజ్ నది వరకు 1-10-1556 నాటికి ఆక్రమించుకున్నాడు. విక్రమార్క పేరుతో తనే ఢిల్లీశ్వరుడయ్యాడు. అతడు ఆదిల్ షా పేరే తలవకుండా తనే సర్వస్వతంత్రుడయ్యాడు. అంతవరకు మొఘల్ ఖజానాలో ఉన్న ధనరాశులను తన కోసం ప్రాణాలు తెగించి పోరాడిన సేనానులను పంచి ఇచ్చేశాడు. ఆ వెంటనే మొఘలులను భారతదేశంలో లేకుండా తరిమి కొట్టాలని నిర్ణయించుకున్నాడు. అయితే ఇందుకు తగిన పథక రచనలో ముమ్మరం కాసాగాడు. యుద్ధతంత్రాలకు పెట్టింది పేరు హేమరాజ్. ఢిల్లీకి రక్షకుడిగా కత్తి యుద్ధం నేర్పే టార్డీ బేగ్ని నియమించి Akbar భైరంఖాన్లను పంజాబ్కు వెళ్లారు. హేమరాజ్ అతడి సైన్యంతో ఢిల్లీకి రాకుండానే బయటే తగిన బుద్ధి చెబుదామని టార్డీ బేగ్ ఎదురుగా వెళ్ళాడు. గుండెకాయ లాంటి ఢిల్లీని మరో దారిలో ప్రవేశించి హేమరాజు స్వాధీనం చేసుకున్నాడు. రాజధాని అన్యాక్రాంతం కావడం Akbar భైరంఖాన్లను తట్టుకోలేకపోయారు.
వారు వెంటనే తమ సైన్యాలతో పానిపట్టు గ్రామం వద్ద మోహరించారు. ఇక్కడ 1556లో రెండవ పానిపట్టు యుద్ధంకు నాంది అయింది. హేమరాజ్కు ఢిల్లీ సునాయాసంగా చిక్కిపోయింది. అందుకు అంతా బాధపడినా టార్డీబేగ్ను మందలించి ఈసారి అంతా కలిసి హేమరాజ్ పని పట్టాలని పానిపట్టు వద్ద కాచుకొని సిద్ధమయ్యారు. Birbal రంగప్రవేశం. భైరంఖాన్కి అతీత శక్తులన్నా హాస్యమన్నా పిచ్చి సరదా. ఒకవైపు పానిపట్టు వద్ద సైన్యం మోహరించి ఉంది. యుద్ధమన్నాక ప్రత్యర్థులను ఎలా మట్టి కరిపించాలని ఎన్నో పథకాలు వేస్తుంటారు. ఒక విధంగా తల బొప్పి కడుతుంది. అంతగా ఆలోచనలతో వేడెక్కిపోతుంది. భైరంఖాన్ పెద్దగా ఆవులించి లేచి ఒక గుర్రం ఎక్కాడు. Akbar ఎదురు వచ్చి, ఖాన్ బాబా ఎటు వెళ్తున్నారు? నేను ఒంటరిగా ఈ గుడారంలో ఉండాలంటే ఏదోలా ఉంది. మీరు చెప్పే హాస్య కథలు భలేగుంటాయి. ఏమైనా చెప్పరాదు? మీకు తెలుసు కదా నాకు కథలంటే చాలా ఇష్టమని అడిగాడు. పాదుషా, మీ కోరిక ప్రకారం నా వద్ద గల అనేక కథలు ఇదివరకే చెప్పాను. నా తలలో ఏమీ లేదు. ఎక్కడైనా దొరుకుతాయోమోనని బయలుదేరాను. తప్పక మీకు ఒక మంచి కథను చెప్తాను. ఓపిక పట్టండి. ఈ గ్రామం పరిసరాలు అడవిలో కొంత దూరం వెళ్ళి వస్తాను. ఏదో ఒక కథ దొరక్కపోదు, నా స్ఫురణకు రాకపోదు అని చెప్పి గుర్రంపై దూసుకుపోయాడు. ఒక సన్నని బాటలో సాగుతుండగా ఆ వైపుకు పోవద్దని అక్కడి వారు చెప్పారు. ఏం, ఎందుకని అని ఎదురు ప్రశ్నిస్తే వివరాల డొంక కదిలింది. పానిపట్టు గ్రామానికి ఉత్తర దిశలో ఒక తోట ఉంది. అందులో విరివిగా కాచే పండ్లను ఆ గ్రామస్తులు తీయరు, తినరు. కారణం, ఆ తోట మధ్యలో ఒక పాడుబడిన బావి ఉంది. లోగడ జీవితం మీద విరక్తి కలిగిన వారు వెతుక్కుంటూ వచ్చి ఆ బావిలో పడి చనిపోయారు. చచ్చినవారు ఆత్మలు, దయ్యాలు, భూతాలు అయి ఆ తోటలో తిరుగుతున్నారని అక్కడ చుట్టుపక్కల గ్రామీణుల పిచ్చి నమ్మకం. ఆ కథనం విన్న భైరంఖాన్ గుర్రాన్ని అటు తిప్పి తోటలోకి వెళ్ళాడు. నిర్మానుష్యంగా ఉంది ఆ తోట. తీవ్రమైన ఎండలో కాకులు దాహంతో అరుస్తున్నాయి. మెల్లగా గుర్రం నడవసాగింది. నిజంగా దెయ్యాలు ఉన్నాయా అంటే తను నమ్మడు. ఎందుకో దెయ్యాల్ని మానవుడే సృష్టించాడని గట్టిగా నమ్ముతాడు. అక్కడ ఆత్మల బావి కోసం వెతికాడు. తోటలో మామిడి పండ్లు విరగకాసిన ఒకే ఒక చెట్టును చూశాడు. దానికి అరమగ్గిన పండ్లు వేలాడుతున్నాయి. వాటి వాసన ముక్కు పుటల్ని తాకుతోంది. ఆ పక్కనే బావి ఉంది. అక్కడికి వెళ్ళాడు. దానిలో చాలా కంకాళాలున్నాయి. ఆత్మహత్యలకు నెలవుగా మారింది ఆ బావి అని అనుకుని వెనుదిరగబోతుంటే అక్కడ ఒక కూని రాగం వినిపించింది. తర్వాత ఏం జరుగుతుందో చూద్దాం.